అందరికీ నమస్కారం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చికెన్ ధరలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి అనే చెప్పాలి. ఎందుకంటే గడిచిన 2-3 నెలల నుంచి కూడా 250 నుంచి ఇప్పుడు 350 వరకు కూడా కాస్ట్ ఉందనే చెప్పాలి. ఇక తర్వాత కూడా 400 కూడా వెళ్ళొచ్చని అయితే అంటున్నారు. సో ఇటు మాంసాహారులకు కూడా ఇది కాస్త కష్టంగా మారిందనే చెప్పాలి. సో ప్రస్తుతం అసలు పరిస్థితి ఎలా ఉంది ఒకసారి చికెన్ షాప్స్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒకసారి మాట్లాడి చూద్దాం. సో హలో అండి, హాయ్.
Hi sir.
Okay, నమస్తే అండి. ఏంటన్నా మామూలుగా చికెన్ షాప్ ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు?
నేను చికెన్ షాపు ఒక 10 ఇయర్స్ నుంచి షాప్ నడిపిస్తున్నా.
ఓకే, 10 ఇయర్స్ నుంచి.
10 ఇయర్స్ నుంచి. అయితే యాక్చువల్గా అయితే ఈ రేట్లకు కారణం ఏమంటే బర్డ్స్ లేబరు ఫార్మ్స్ వేయట్లేదంట, పిల్లలు వేయట్లేదని చెప్తుంది కంపెనీ.
ఓకే.
అయితే మేము మాది స్నేహ కంపెనీ. మేము యాక్చువల్గా అయితే ఒక 2-3 నెలల క్రితం అయితే ఒక 2.5 3 kg దాకా బర్డ్స్ వచ్చేటి యావరేజ్గా.
ఓకే.
ఇప్పుడైతే 1.6 1.7 వస్తున్నాయి. అది కాక ఇంత చిన్న సైజు వస్తున్నాయి ఏమని కంపెనీని అడిగితే ఫార్మర్స్ బర్డ్స్ వేయట్లేదని చెప్తుండ్రు. దీనికి కూడా ఫీడు కూడా రేట్లు బాగా పెరగడం అట్లుంది మార్కెట్లో. అయితే ఏమంటే ఇప్పుడు కస్టమర్స్ అయితే మరి 300 నుంచి 350 దాకా పోతుంది రేటు.
ఎస్.
ఇంకా పెరుగుతుందని అంటున్నారు కానీ మరి ఎంత పెరుగుతుందో తెలియదు.
ఓకే.
అయితే డైలీ డైలీ అయితే రోజు రోజు పెరుగుతుంది, 10 రూపాయలు 20 రూపాయలు అట్లా పెరుగుతుంది. ఎగ్స్ కూడా పెరుగుతున్నాయి. 5 నుంచి ఇప్పుడు 8 రూపీస్ అయింది ఎగ్స్. 5 నుంచి 8 రూపీస్ అయింది.
ఓకే.
ఇప్పుడు మా కాడ కస్టమర్స్ ఏమంటున్నారంటే మరి ఇంతగానో పెరుగుతుంది రేటు ఏంటంటే మరి ఫార్మర్స్ బర్డ్స్ పెంచట్లేదు అని చెప్తున్నారు. యాక్చువల్గా అయితే మాకు వచ్చే కస్టమర్లు ఇంత రేటు ఏముంది అని అడిగితే ఇప్పుడు 1 kg తీసుకునే కస్టమర్లు హాఫ్ కిలో దాకా తీసుకుంటున్నారు.
ఓకే, అంటే కేజీ తీసుకునే కస్టమర్లు కూడా ఇప్పుడు హాఫ్ కేజీ తీసుకున్నారు.
హాఫ్ కేజీ తీసుకుంటున్నారు.
ఏంటి కాస్ట్కి భయపడి?
కాస్ట్లీకి భయపడి హాఫ్ కేజీ తీసుకుంటుండ్రు సార్.
ఓకే.
మరి దానికి కంపెనీ వాళ్ళు ఏమి సమాధానం లేదు. అన్నీ చిన్న కోళ్ళే వస్తున్నాయి.
ఓకే, సేల్స్ ఎలా ఉన్నాయి అన్న? మామూలుగా మీకు సేల్స్ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు కాస్ట్ పెరుగుతున్న దగ్గర నుంచి కూడా?
సేల్స్ అయితే అప్పుడైతే 400 kg 500 kg అమ్మేటోళ్ళము. ఇప్పుడు ఈ రేట్లో 250 kg 300 kg అట్లా అమ్ముతున్నాము.
ఓకే.
యాక్చువల్గా అయితే రేట్లు పడిపోయినట్టే మా లెక్కల ప్రకారం. కొద్దిగా నార్మల్గా అయితే ఒక 250 అట్లా యావరేజ్గా రేటు ఉన్నట్లయితే 400 కిలోలు 500 కిలోలు అమ్మేటోళ్ళము. ఇప్పుడు రేటు పెరిగిన కారణంగా ఇప్పుడు కస్టమర్లు కూడా తగ్గడము, ఈ రేటు చూసి జనాలు వెనక్కి పోవడము, తీసుకునే వచ్చే వాళ్ళు కూడా 1 కేజీ తీసుకునేటోళ్ళు హాఫ్ కిలోనే తీసుకొని వెళ్ళిపోతున్నారు.
ఓకే, అంటే ఇంతకు ముందు 200 అలా కాస్ట్ ఉన్నప్పుడు మామూలుగా పర్ డేకి ఎంత వెళ్ళాయండి?
మామూలుగా పర్ డే డైలీ కింటా కింటన్నర చికెన్ అమ్మేటోళ్ళము. సండే వచ్చేసరికి 500 కిలోలు 550 కిలోలు అమ్మేటోళ్ళము.
ఓకే,
ఇప్పుడు ఈ రేటు కారణంగా మాకు 250 కిలోలు 300 అబో అంతే ఉంది. రేటు పడిపోయి గిరాకులు పడిపోయినట్లే లెక్క మాకు.
గతంలో ఎప్పుడైనా ఇలాంటి కాస్ట్ మీరు చూసారని? అంటే ఇంతకు ముందు ఇలా పెరగటం కానీ, సో ఇప్పటి వరకు అయితే పెరగలేదు.
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. ఇప్పటికైతే పెరగలేదు, ఇదే ఫస్ట్ టైం ఇంతగానం పెరగడం.
సో ఇంకా ఏమన్నా పెరగచ్చు అనుకుంటున్నాను?
ఇంకా పెరిగే అవకాశం ఉందని కంపెనీ చెప్తుంది, మరి చూడాలి మరి.
ఎస్, ఇప్పుడు మనం చికెన్ కాస్ట్ చూసుకుంటే ఇప్పుడు 350 వరకు కూడా ఉందని టాక్ వస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే గుడ్డు కూడా అలానే పెరుగుతుంది అనుకోవచ్చు కదా?
అవి గుడ్లు కూడా పెరుగుతున్నాయి. అప్పుడు 6 రూపీస్ 5 నుంచి 6 ఉండేది. 6 నుంచి ఈ రోజులలో 7 అయిపోయింది, ఇప్పుడు 8 ఉంది.
ఓకే, ఇప్పుడు ఒక గుడ్డు 8 రూపాయలు.
అది 8 రూపాయలు, ఒక గుడ్డు 8 రూపాయలు ఉంది.
ఓకే, కోడి సైజ్ ఇంకా పెరిగితే గుడ్డు సైజ్ కూడా పెరగచ్చండి, గుడ్డు అదే కాస్ట్ కూడా పెరగచ్చు.
పెరగొచ్చని, గుడ్డు కాస్ట్లు కూడా పెరగొచ్చని అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో మరి చెప్పలేము.
ఓకే
మరి
ఓకే, మామూలుగా వీటితో పోలిస్తే ఇప్పుడు నాటుకోళ్ళు కూడా అదే తరహాలో ఉన్నాయా లేకుంటే నార్మల్గానే?
నాటుకోళ్ళు అంటే దాని కాస్ట్లు ఒకటే రేటు ఉంది. యాక్చువల్గా అయితే అంతకుముందు 350, ఒక 2 ఇయర్స్ క్రితం 350 ఉండే. ఇప్పుడు యాక్చువల్గా అయితే కొద్దిగా పెరిగింది, 400 రూపీస్ అమ్ముతున్నాం కేజీ లైవ్.
ఓకే, సో ఓవరాల్గా చూసుకుంటే కాస్త సేల్స్ అయితే తగ్గాయనే చెప్తారు.
తగ్గి యావరేజ్గా చూసుకుంటే సేల్ తగ్గినట్టే మా లెక్క ప్రకారం. సండే అయితే ఒక 600 కేజీ దాకా అమ్మేటోళ్ళము. ఇప్పుడు 250 300 కేజీస్ అమ్ముతున్నాం.
ఓకే, దీనికి ప్రధాన కారణం ఏమని చెప్పుకుంటారన్న మామూలుగా?
దీనికి ప్రధాన కారణం అంటే కంపెనీ ఏం చెప్తుందంటే ఫార్మర్స్ బర్డ్స్ వేయట్లేదు అని చెప్తుంది. మరి వేస్తారేమో చూడాలి మరి.
ఓకే అండి, thank you.
Thank you.